నీవు ధర్మం చేయనప్పుడు ధర్మం చేయబోళ్ళు మనుషుల వలన పువ్లపడవేణ చేస్తున్నప్పుడు చేయబోలు మనుషులు చూడాలి మనుషులు మనుషులు మెచ్చుకోవాలి మనిషి గమనించాలి మనిషి గమనికను మనుషులకు తెలియాలి మనుషులకు తెలియను దాని వలన అతని మూలం ఏ ప్రయోజనం లేదు ఎంతో ప్రయోజనం ఏ ప్రయోజనం రాదు అది మూలం ఎంత ప్రయోజనం రాదు మనుషులు మనుషుల వలన వచ్చే ఘనత ఎంత వరకు ఉంటుందో చెప్పండి మనలో వరిగినంత పుగలు ఎవరు వరకు చూడాలి ప్రియమైన వారు నీవు ధర్మం చేయనప్పుడు ధర్మం చేయబోదు మనుషుల వలన ఘనత నొందవలనని మనుషులు పుగలపడి వేషధారుల సమాజ మంత్రంలోను మాయ పోలను వీధి గలిలో చేయలాగును చేయవదు పోలె నీ ముందర బోర ఊదింపవద్దు నీకు ముందుగ దారి ఊదివియాది వారు తమ ఫలము పొంది ఉన్నారు నిశ్చయముగా మీద చెప్పుచున్నాను అవర్గల తన ఫలన అడిని తీరుని మయ్యా వంగలకు వాళ్ళకి కూడా ఫలం ఉంది అవంగలకు కూడా ఉంది అలా పర్చుకునే వాళ్ళకి కూడా ఉంది నేను చేశాను నేను చేశాను నేను